అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 45. చిన్ను వాళ్ళ మీద దొంగతనం మోపటంతో ఇక చిన్నుకి అక్కడ ఉండలేక చిన్ను శైలుని, శైలు అమ్మ హేమని తీసుకుని ఇంటి నుండి బయటికి వస్తాడు. తన దగ్గర దాచుకున్న డబ్బులతో ఒక చిన్న ఇంటిని అద్దెకి తీసుకుని అవసరమైన సామాను కొనుక్కుని అదే ఊరిలో ఒక పక్కన ఉంటాడు చిన్ను. వేరొక పెళ్లి చేసుకో అని లక్ష్మి అడగటంతో విద్య చాలా బాధపడుతూ దేవుడి గదిలో కూర్చొని, నా జీవితానికంటూ ఒక పరిష్కారం దొరికే వరకు నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళను అని చెప్పి దేవుడి గదిలోనే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది విద్య. ఇంట్లో వాళ్ళందరూ విద్యకి నచ్చ చెప్పి జ్యూస్ తాగించి గదిలోకి తీసుకువచ్చి నిద్రపుచ్చుతారు. ఎన్ని రోజులని నిద్రాహారాలు మాని ఇలా బాధపడతావని చెప్పి తనని ఓదారుస్తారు. భరత్ నిద్రపోయాడు అనుకుని కార్తీక్ సింధూరాలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలాగైనా విద్యకి విశాల్నిచ్చి పెళ్లి చేయాలి, దానికోసం మనమే ఏదో ఒకటి చెయ్యాలి అని సింధూర అంటే కార్తీక్ ఆలోచనలో పడతాడు. మనం పూజకు పూల మార్కెట్కి వెళ్ళి పూలు తీసుకురమ్మని విద్యను వెళ్ళమందాం. తోడుగా విశాల్ కూడా వెళ్ళమని చెప్తే కొన్ని రోజుల పాటు విశాల్ విద్య పక్కపక్కనే ఉండి సమయం గడిపితే విద్యలో ఏమైనా మార్పు రావచ్చేమో అంటాడు కార్తీక్. అవునండి, మీరు చెప్పింది నిజమే, రేపు ఉదయాన్నే ఈ పని చేద్దాం అంటుంది సింధూర. ఇదంతా వింటున్న భరత్కి బాధ కలుగుతుంది. విద్య అత్తయ్యకి వేరొక పెళ్లి చేస్తారా? అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళి సాగర్ మామయ్యకి ఈ విషయం చెప్పాలి. అప్పుడే సాగర్ మామయ్య నాటకం ఆపేసి హాస్పిటల్ నుండి ఇంటికి వస్తాడు అని నిర్ణయం తీసుకుంటాడు భరత్. తర్వాత రోజు ఉదయం కార్తీక్ చెప్పినట్లుగానే విద్యని విశాల్ని పూలు కొనుక్కోరాడానికి పూల మార్కెట్కి పంపిస్తారు. ఇందులో కూడా సింధూర ఒక కొత్త పథకం ఆలోచించి అక్కడ నలుగురు కుర్రాలకి డబ్బులు ఇచ్చి రెడీగా ఉండమని చెప్తుంది. విశాల్ విద్య పూలు కొంటున్న సమయంలో ఆ నలుగురు కుర్రోళ్ళు మీ స్నేహితుడు సాగర్ని పిచ్చి హాస్పిటల్కి పంపించి తన భార్యతో షికార్లు చేస్తున్నావా అని వెటకారంగా మాట్లాడతారు. దానికి కోపం వచ్చిన విశాల్ ఆ కుర్రోళ్ళని కొట్టబోతుండగా, నిజమే కదా మేము చెప్పింది, ఊరు మొత్తం మీ ఇద్దరి గురించి మాట్లాడుకుంటుంది, మీ అక్రమ సంబంధం ఎవరికి తెలియదనుకుంటున్నారు అని రెచ్చగొట్టినట్టు మాట్లాడతాడు. విశాల్ అందరినీ కొడుతుంటే విద్య విశాల్ని ఆపి ఇంటికి తీసుకువస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఎవరి గదుల్లోకి వారు వెళ్తారు. విద్య ఆ గొడవ గురించి పట్టించుకోదు. విశాల్ తన గదిలో కూర్చుని పదే పదే ఆ కుర్రవాళ్ళు మాట్లాడిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటాడు. హాల్లో అందరూ కూర్చొని ఉండగా విద్య టీ తీసుకువచ్చి అందరూ ఇస్తూ ఉండగా విశాల్ అక్కడికి వచ్చి, ఆంటీ, నేను విద్య పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్తాడు. లక్ష్మి చాలా ఆనందంగా విశాల్ వైపు చూడగా విద్యకు కోపం వచ్చి టీ ట్రేని పక్కన పెట్టి విశాల్ని లాగిపెట్టి ఒక చెంపదెబ్బ కొడుతుంది. ఏమనుకుంటున్నావు విశాల్, అసలు నీకు ఆ ఆలోచన ఎలా వచ్చింది? స్నేహితుడి భార్యని పెళ్లి చేసుకోవటం మహాపాపం అని పెద్ద పెద్దగా అరుస్తుంది. అది కాదు విద్య, ఇందాక పూల మార్కెట్లో చూసావు కదా ఏం జరిగిందో. నీ గురించి అందరూ తప్పుగా అనుకోవటం ఇష్టం లేదు. ఒకసారి నేను చెప్పేది కూడా విను అని అంటున్న విద్య అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళి తలుపు గడియ పెట్టుకుంటుంది. అందరికీ విద్యను ఎలా ఒప్పించాలో అర్థం కాక విశాల్ అలా తప్పు చేసిన వాడిలా బాధపడుతూ ఉంటే విశాల్ దగ్గరికి వచ్చిన సింధూర, నువ్వు చాలా మంచిగా ఆలోచించావు. నీలాంటి వాడు విద్యకి భర్తగా రావటం విద్య అదృష్టం. కాస్త నాకు సమయం, నువ్వు విద్యను ఎలాగైనా పెళ్లి చేసి ఒప్పిస్తాను అని చెప్పి విశాల్తో మాట్లాడిన తర్వాత సింధూర ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. మెంటల్ హాస్పిటల్ సాగర్ దగ్గరికి భరత్ వచ్చి విద్య అత్తయ్యకి రెండో పెళ్లి చేయబోతున్నారు అన్న విషయం చెప్తాడు. విద్యకు ఇంకో పెళ్లి చేస్తున్నారా అని తెలిసి సాగర్ ఏడుస్తాడు. కాసేపటి తర్వాత విద్య జీవితం బాగుండాలి, దానికి నేను ఏదైనా చేస్తాను అని అంటాడు. ఇక భరత్కి ఏం మాట్లాడాలో అర్థం కాక తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. మెంటల్ హాస్పిటల్కి పేషెంట్ని అబ్జర్వ్ చేయడానికి లక్కీ అనే ఒక అమ్మాయి వస్తుంది. డాక్టర్, నీకు నచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుని ఆ పేషెంట్ని స్టడీ చేయి అని చెప్పగానే సరే అని లక్కీ అందరినీ గమనిస్తూ ఉంటుంది. పేషెంట్లందరూ గార్డెన్లో చెట్లకు నీళ్లు పోయమని చెప్తే చెట్లు విరక్కొడుతూ ఉంటారు. సాగర్ అందరికీ అలా చెట్లను విరక్కొట్టకూడదు, వాటికి కూడా నొప్పి పుడుతుంది, ఇలా నీళ్లు పట్టాలి అని చెప్పి అందరికీ నీళ్లు పట్టడం గురించి చెప్తూ ఉంటాడు. లక్కీకి సాగర్ మాటలు నచ్చటం కారణంగా సాగర్కి వెళ్ళి I'm lucky అని పరిచయం చేసుకుంటుంది. నా పేరు సాగర్ ప్రతాప్ వర్మ అని చెప్పి సాగర్ తనని తాను పరిచయం చేసుకోవటంతో లక్కీకి ఆశ్చర్యం వేస్తుంది. కొంచెం చిన్న పిల్లవాడిలా మాట్లాడుతున్నాడు అంతేకాని తనకి పిచ్చి లేదు. ఎందుకు హాస్పిటల్లో ఉన్నాడు? నేను సాగర్ని స్టడీ చేయాలి అనుకుంటుంది. వెంటనే డాక్టర్ సుదర్శన్ గారి దగ్గరికి వెళ్ళి నేను సాగర్ అనే పేషెంట్ని స్టడీ చేయాలనుకుంటున్నాను అని చెప్తుంది. లక్కీ చెప్పిన దానికి కంగారు పడిన డాక్టర్ సుదర్శన్, వద్దు వద్దు, ఆ సాగర్ కేసు అంత మంచిది కాదు. కావాలంటే సాగర్ గదిలోనే రవి అనే పేషెంట్ ఉన్నాడు. అతను ఎవరితో మాట్లాడు, అతన్ని మాట్లాడేలా చెయ్యి అని చెప్పి లక్కీతో అంటాడు. సాగర్ పేషెంట్ గురించి చెప్తున్నప్పుడు డాక్టర్ సుదర్శన్ ఎందుకో కంగారు పడినట్లు అనిపించింది. అది గమనించిన లక్కీ సరే డాక్టర్ అని అంటుంది. సాగర్ రవి రూమ్లో ఉన్నప్పుడు రవి దగ్గరికి వెళ్ళి లక్కీ పరిచయం చేసుకుంటుంది. లక్కీ అలా మాట్లాడుతుంటే లక్కీ లక్కీ వైపు చూస్తూ ఉంటాడు. ఏమీ సమాధానం చెప్పడు. అంతలో సాగర్ గిటార్ తీసుకుని గిటార్ ప్లే చేస్తూ ఉంటాడు.
సాగర్ సూపర్గా గిటార్ ప్లే చేస్తుంటే లక్కీ సాగర్ వైపు తిరిగి అలాగే చూస్తూ ఉంటుంది. సాగర్ని క్లాప్స్ కొట్టి అభినందిస్తుంటే ఎలాగైనా సాగర్ కేస్ స్టడీ చేయాలి అని మనసులో అనుకుంటుండగా రవి ఒక్కసారిగా లక్కీని కిందకు తోసేస్తాడు. నాతో మాట్లాడుతున్నావు కానీ పక్కనున్న సాగర్ని చూస్తున్నావు, అందుకే అమ్మాయిల్ని అస్సలు నమ్మకూడదు, అమ్మాయిలు నమ్మితే పిచ్చోళ్ళు అయిపోతారు అని కోపంగా అరిచేస్తాడు రవి. సడన్ గా అలా రవి చేసిన పనికి లక్కీ చాలా ఆశ్చర్యంగా ముఖం పెట్టి రవి వైపు చూస్తుంది. లక్కీకి అర్థమవుతుంది, ఆ రూములో ఉన్న రవి సాగర్ ఇద్దరూ పిచ్చి వాళ్ళు కాదు, ఎందుకో ఈ హాస్పిటల్కి తీసుకువచ్చారు అని అనుకుంటూ ఇద్దరు వైపు చూస్తున్న సమయంలో డాక్టర్ సుదర్శన్ అక్కడికి వచ్చి సాగర్కి స్వయంగా టాబ్లెట్లు వేస్తాడు. ఒక పేషెంట్కి స్వయంగా డాక్టర్లు టాబ్లెట్లు ఇవ్వటమేంటి, నర్సు చేత కూడా పంపించొచ్చు కదా అని చెప్పి ఆ టాబ్లెట్ల వైపు చూడగా డాక్టర్ సుదర్శన్ కోపంగా, నీ పని నువ్వు చూసుకో, లేదంటే హాస్పిటల్లో నీ ప్రాక్టీస్ క్యాన్సిల్ చేయవలసి వస్తుంది అని కోపంగా బెదిరిస్తాడు. దాంతో లక్కీ మౌనంగా తలదించుకుంటుంది. ఆఫీస్ రూమ్లో ఎవరూ లేని సమయంలో సాగర్ కేస్ ఫైల్ ఓపెన్ చేసి చూస్తుంది. సాగర్కి ఉన్న సమస్యకి వాడే మందులకి అస్సలు సంబంధం లేదు. ఈ మందులు వాడితే సాగర్ ఆరోగ్యం పాడైపోతుంది అని అర్థం చేసుకుంటుంది లక్కీ. వెంటనే ఫైల్లో ఉన్న పేపర్స్ని ఫోన్లో ఫోటోలు తీసుకుంటుంది. సాగర్ మందులు వేసుకున్నాక కాసేపటికి తన మార్పు కనపడుతుంది. కోపంగా చూడటం, చిరాకు పడటం, జుట్టు పీక్కోవటం ఇలాంటి పనులు అన్నీ చేస్తూ ఉండటంతో సాగర్ని చూసి లక్కీ బాధపడుతుంది. సాగర్ ఆరోగ్యం కావాలనే డాక్టర్ సుదర్శన్ పాడు చేస్తున్నారని, ఆ విషయం ఇంట్లో వాళ్ళకు చెప్తే మంచిది అనుకుని సాగర్ ఇంటి అడ్రస్ తెలుసుకుని సాగర్ ఇంటికి వెళ్తుంది లక్కీ. లక్కీ విద్య వాళ్ళ ఇంటికి వెళ్ళి గేటు దగ్గర నించొని అయోమయంగా ఇంటి లోపలికి చూస్తూ ఉండగా గార్డెన్లో ఆడుకుంటున్న భరత్ ఎవరు మీరు అని అడుగుతాడు. నేను సాగర్ అంటున్న హాస్పిటల్ నుంచి వచ్చాను, సాగర్ గురించి ఒక విషయం చెప్పాలి అని అంటుంది లక్కీ. ఆ మాటలకి భరత్ చాలా సంతోషంగా రండి లోపలికి రండి అని చెప్పి హాల్లో కూర్చోపెట్టి మీరిక్కడే కూర్చోండి, నేను విద్య అత్తయ్యని తీసుకువస్తాను అని చెప్పి భరత్ విద్యను తీసుకురావడానికి గదిలోకి వెళ్తాడు. హాల్లో కూర్చొని ఉన్న లక్కీ ఏదో ఆలోచిస్తుండగా ఎదురుగా ఉన్న టీపాయ్ మీద ల్యాండ్లైన్ నెంబర్ రింగ్ అవుతుంది. 2-3 సార్లు ఫోన్ రింగ్ అవటంతో ఎవరూ ఫోన్ లిఫ్ట్ చేయకపోవటం రాకపోయేసరికి లక్కీ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అదే సమయంలో సింధూరా కూడా తన గదిలో ఉండి same connection landline phone lift చేసి మాట్లాడుతుంది. హలో మేడం, నేను డాక్టర్ సుదర్శన్ని. సాగర్ ఆరోగ్యం కొంచెం క్షీణించింది. ఈ రోజు షాక్ ట్రీట్మెంట్ కూడా ఇచ్చాను. ఇలా 4 సార్లు గాని జరిగితే సాగర్ నిజంగానే పిచ్చివాడైపోతాడు అని డాక్టర్ సుదర్శన్ సింధూరాతో చెప్తాడు.
చాలా మంచి విషయం చెప్పారు డాక్టర్ గారు, ఉంటాను అని చెప్పి సింధూర ఫోన్ పెట్టేస్తుంది. ఇదంతా హాల్లో ఉన్న లక్కీ వింటుంది. ఇంట్లో వాళ్ళే ఎవరో సాగర్ని పిచ్చివాళ్ళు చేయాలనుకుంటున్నారని తెలుస్తుంది. కానీ ఆ మనిషి ఎవరు అర్థం కాక భయపడుతుంది. విద్యను తీసుకొని భరత్ లక్కీ దగ్గరికి రాగా లక్కీ విద్యను చూసి ఫోన్లో మాట్లాడింది. ఈవిడేమో అన్న సందేహం కలుగుతుంది. కాసేపటికి సింధూర ఇంట్లో ఆడవాళ్ళందరూ హాల్లోకి రావటంతో లక్కీకి ఏమీ అర్థం కాదు. విద్య లక్కీతో, చెప్పండి మేడం, మా సాగర్ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతుంది. ఆడవాళ్ళల్లో ఎవరు డాక్టర్తో మాట్లాడారో అర్థం కాక నిజం చెప్తే తనకి ప్రమాదం అని, లేదండి సాగర్ ఆరోగ్యం కొంచెం బాగుంది, అప్పుడప్పుడు కొంచెం కోప్పడుతున్నాడు అంతే అని చెప్పి అక్కడి నుండి బయలుదేరిపోతుంది. కానీ లక్కీని చూడగానే సింధూరాకి ఎందుకో సందేహం కలిగి డాక్టర్ సుదర్శన్కి ఫోన్ చేసి లక్కీ గురించి అడుగుతుంది. డాక్టర్ సుదర్శన్ ఆశ్చర్యపోతూ, లక్కీ మీ ఇంటికి రావటం ఏంటి, అసలు అంత అవసరం ఏమొచ్చింది అని అయోమయంగా అంటాడు. డాక్టర్, ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చింది అంటే తనకి ఏదో సందేహం కలిగింది, తను ఏం తెలుసుకుందో ఏంటో ముందు తెలుసుకుని తనని పులి స్టాప్ పెట్టేయండి, ఇంకొకసారి ఇలాంటివి జరిగితే ఒప్పుకోను అని సింధూర కోపంగా ఫోన్ పెట్టేస్తుంది. సింధూర కోపంగా అరగటంతో డాక్టర్ సుదర్శన్కి చాలా కోపంగా వచ్చింది. ఈ లక్కీ కేస్ స్టడీకి వచ్చి సాగర్ మీద పడింది, అలాగే నా జీవితాన్ని కూడా నాశనం చేయాలనుకుంటుంది. వెంటనే లక్కీని ఏదో ఒకటి చెయ్యాలి, అప్పుడు కానీ నాకు రావాల్సిన డబ్బులు రావు అనే ఆలోచనలో పడతాడు డాక్టర్ సుదర్శన్. లక్కీ విద్య ఇంట్లో ఏ ఆడవాళ్ళు సాగర్ని పిచ్చివాళ్ళు చేయాలనుకుంటున్నారో కనుక్కోగలదా, లేక లక్కీయే ప్రమాదంలో పడబోతుందా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ 46.